చాలా భయంకరమైన వర్షం, చాలా భయంకరమైన వర్షంలో మనము ఇరుక్కున్నాము. టెంట్లో చూడండి, టెంట్లో కూడా ఇందులో వర్షం బాగా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడే వర్షం నీళ్ళు నిండిపోయాయి ఇక్కడ. దమ్ బిర్యానీ అయితే తయారైపోయింది చూడొచ్చు. వావ్,
సూపర్గా ఉంది.
చేయి పట్టి మొత్తం దొబ్బేశాడు కిందకి. వర్షం ఇప్పుడే పడి ఆగినట్టుంది కదా. కొండపైన మొత్తం వాటర్ ఎక్కడ చూసినా.
నిన్న నైట్ అంతా పడింది కదా.
ఇక్కడే వేసుకుందామా?
బరువు ఎక్కువ.
ఆ బ్యాగ్ ఎత్తి
ఫస్ట్ కావాల్సినది పెట్టండి, మెయిన్ ఇదే ఆహారం.
చూసుకో చూసుకో, అక్కడ పెట్టు లోపల. ఇది కూడా ఇద్దామా?
ఎలుగది చనిపోయిందని చూడు.
ఓకే, మొత్తం తీసేయి. ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ నుంచి సిటీ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి మినిమం ఒక ఎయిట్ కిలోమీటర్ దూరంలో సిటీ ఉంది. అండ్ మనం ఉన్నాము ఒక బ్యూటిఫుల్ అయిన కొండ పైన, చాలా ఎత్తైన కొండ పైన అయితే మనం ఉన్నాము. ఇక్కడ రావడానికి చాలా లేట్ అయింది, సో దానికి చీకటి పడిపోయింది. లేదంటే సన్లైట్ ఉన్నప్పుడు వచ్చింటే చాలా అందంగా ఉండేది ఈ కొండ. కానీ లేట్ అయిపోయింది మనం ఇక్కడ చేరుకునే వరకు, సో చీకటి అయిపోయింది. నేచర్ బ్యూటీ చాలా అందంగా ఉంది ఇక్కడ. చూద్దాం, ఇక్కడ మార్నింగ్ వరకు వెయిట్ చేయండి. చాలా బ్యూటిఫుల్ అయిన ప్లేస్. ఇప్పుడు మనం ఈ కొండ పైన అయితే క్యాంపింగ్ చేస్తున్నాం. చూడండి, టెంట్ మొత్తం అయితే వేసుకున్నాము. ఇక్కడ చుట్టూ వ్యూ చూడండి, ఇక్కడ ఎక్కడెక్కడ లైట్లు కనబడుతున్నాయో ఇవి మొత్తం ఊర్లే. ఇక్కడ నుంచి కొండ నుంచి దూరంలో ఉన్నాయి. ఎంత బాగుందో ఇక్కడ ప్లేస్. ఇక్కడ మనం టెంట్ ని అయితే వేసుకొని నైట్ మొత్తం ఇక్కడే క్యాంపింగ్ అయితే చేస్తున్నాము. ఇక్కడ మూన్ చూడండి పైన, సో మనం మూన్ దగ్గరలోనే ఉన్నట్టుంది. ఇక్కడ నుంచి ఆకాశం బ్యూటిఫుల్ గా కనబడుతుంది. నిన్న నైట్ అయితే ఫుల్ వర్షం పడింది. సో ఎక్కడ చూసినా కూడా వాటర్ చూడండి కొండలో.
పొద్దున్న వరకు
మన టెంట్ చూడండి, టెంట్ అక్కడ వేసినాము. ఇలాంటి గడ్డి ఉన్న చోట చాలా జాగ్రత్తగా ఉండండి. విష పురుగులన్నీ ఇలాంటి చోట దాగుంటాయి, సో జాగ్రత్తగా ఉండాలి. చల్లేస్తుంది గైస్, హైట్ లో ఉన్నాం కదా, చాలా హైట్ లో ఉన్నాం మనము. కాఫీ చేద్దాం రండి.
హీట్ అవుతా ఉంది కదా, అది వాటర్ వేసినావా? కొత్త కొత్త
గాలి కూడా కొంచెం కంట్రోల్లో ఉంది ఇక్కడ, దానికోసం గ్యాస్ అయితే బాగా మండుతుంది. లేదంటే గాలి కొడితే అది ఆడుతూ ఉంటుంది. వేడి వేడి కాఫీ కొండపైన పురుగులు పడుతున్నాయి, మళ్ళీ నాన్ వెజ్ కాఫీ అయిపోతుంది. ఇది ఒక కాఫీ.
ఈ చేతిలో వేయలేదురా, ఈ చేతిలో పెట్టుకున్నాను.
ఇది చెయ్యి విరిగిపోయింది కదా నీకు, చెయ్యి విరిగిపోయినా కూడా క్యాంపింగ్కి అయితే అడవిలో కొండ పైన వచ్చినాడు.
నా కోసమైనా లైక్ చేసుకుని ఒకటి దా చెక్కి వేసుకో.
కాఫీ చాలా బాగుంది కదా.
చలిలో అయితే బాగుంది, ఇంట్లో అయితే ఇదే కొంచెం డల్గా ఉండింది, ఇప్పుడైతే మస్తుగా ఉంది.
గిన్నె ఎత్తుకో. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చేస్తాయి కదా మామ.
నా తలకంటే పెద్దగా ఉంది ఇది.
నలభై చిన్నదంటే ఎనిమిది వచ్చిండు.
ఫార్టీ రూపీస్
అబ్బా ఇది ఏం స్పెషల్ టైం పాస్.
బొరుగులు.
ఫార్టీ రూపీస్ చిప్స్ చూడండి ఎంత ఉందో.
అబ్బా
సో ఫైవ్ రూపీస్కి ఇంతే వస్తాయి మనం చూడొచ్చు. ఆ ఫైవ్ రూపీస్ ప్యాకెట్ ప్రకారం చూసుకుంటే హండ్రెడ్ రూపీస్ పడుతుంది, కానీ ఇది ఫార్టీ రూపీస్ పర్లేదు.
ఎక్కువనే వచ్చినాయి, ఎక్కువనే వచ్చాము.
అవునా?
అవును, కుకింగ్కి ఏం చేసినావు బ్రో?
ఈరోజు స్పెషల్
ఏం స్పెషల్?
అవును నువ్వు
స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ.
వావ్.
ఏం మాట్లాడుతున్నారు?
నేనైతే మూడు ప్లేట్ తింటున్నాను.
మూడా? నువ్వు
ఈరోజు ఎలా అయినా కుమ్మేసిందే.
నువ్వు ఎన్ని తింటావు?
నేను కూడా రెండు మూడు తినేస్తాను.
అందుకే
ఊరిగా చెప్తారు కానీ చేసిన తర్వాత తినే కాదు, చూస్తే కడుపు నిండిపోతుంది కదా.
తినే కయ్యల్ది.
అవును,
అయితే ఈ స్నాక్స్ కొంచెం తక్కువ తిను నువ్వు.
క్లైమేట్ కూడా చాలా సైలెంట్గా ఉంది కదా. లేదంటే మనం డిస్టర్బ్ అయ్యేది, టెంట్ ఎగిరిపోయేది, అంత హైట్లో ఉన్నాం మనము.
గాలి కూడా రాలేదు, డిస్టర్బెన్స్ లేదు.
గాలి కొడితే
నాకు తెలిసి ప్రపంచంలో
నేచర్లో ఉండే ప్రశాంతత ఎక్కడ ఉండదు కదా. అదే కదా చెప్పాల్సింది నువ్వు.
అదే చెప్పాలనుకున్నా.
కానీ గుర్తుకు రాలేదు నీకు.
నీ గుండెల్లో నా మాటలు నాకు తెలిసిపోతాయి బాబాయ్. దమ్ బిర్యానీ చేస్తారంట, నాకు కూడా తెలీదు దమ్ బిర్యానీ చేస్తాడని, ఇప్పుడే తెలిసింది
అవును కదా, టూ ప్లేట్స్ తినాలా అందు పక్కన పెట్టే.
నీకు నీకు చెప్పలేదు నేను, సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి చెప్పింది.
నిజంగా.
మీరు కూడా అడగలేదు.
ఇక స్టార్ట్ చేయాలి కదా పనులు, లేట్ అవుతుంది. ఇప్పుడు ఎప్పుడు చేసేది? త్వరగా ఎత్తి కోయండి, వెజిటేబుల్స్ అంతా చేసండి.
ఎత్తి ఎత్తు
వెజిటేబుల్స్ కోద్దాం, టైం అవుతుంది,
లేట్ అవుతుంది, దమ్ బిర్యానీ చేయాలి కదా.
చాలా లేట్ అవుతుంది కదా బిర్యానీ చేసేకి.
నువ్వు ప్లేస్ చూసుకో, ప్లేస్ చూసుకొచ్చినావు కదా, అక్కడ తీసుకో వెళ్ళి
ఈడ పెడదామా?
ఆడ పోయి తీసుకుని వచ్చినాను నేను. పైన ఉండాలని
రా రా త్వరగా.
చూడు మేము
మసాలా,
ఏ వెజిటబుల్స్.
ఇది ఎర్రగడ్డ, కొత్తిమీర పుదీనా ఉంది చూడు, క్లీన్ చేయది. కాయలు కావాలా?
దీన్ని కసా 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 కోసాలి ఇప్పుడు సెకండ్స్లో. పుదీనా అద్దిరిపోయే వాసనతో. టమాటా కోసుకున్నాము, ఆనియన్, కొత్తిమీర అండ్ పుదీనా, లెమన్ కూడా కోసుకున్నాము. ఇందులో చూడండి ఉల్లిపాయ ఎంత ఉందో, అండ్ ఇక్కడ మిరపకాయలు, దానికి కావలసిన మసాలాలు అన్నీ అయితే ఇందులో ఉన్నాయి. పదండి పాత్ర పెట్టి మంట పెడదాం.
Okay, let's go.
గాలి ఎక్కువ వస్తుంది కదా, ఏం చేయాలా? మిరపకాయలు ఉల్లిగడ్డ వేసుకున్నాము.
ఇలా ఆడుతా ఉంది అగ్గి ఇక్కడ.
నువ్వు నీగా కొంచెం వేస్తావా?
లే సాల్,
వేసేనా మొత్తం?
అది ఒకటే సాల్. ఇది
మా బిర్యానీ వాసన అయితే రావడం మొదలైంది. చాలా అద్భుతమైన మూమెంట్. ఇక ట్వంటీ మినిట్స్లో మన బిర్యానీ అయితే కంప్లీట్ కాబోతుంది. ఇంకా చికెన్ వేసుకుంటున్నాము.
ఇది గ్రేవీ రెడీ అయిపోయింది. ఇది పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం బియ్యం కోసం రెడీ చేసుకోవాలా. ఇప్పుడు చికెన్ గ్రేవీ రెడీ చేసుకున్నాము. ఇప్పుడు దానికి బియ్యం హాఫ్ బాయిల్ చేసుకోవాలా. దానికి ఇది పెట్టుకున్నాము.
పుదీనా
కొంచెం కొంచెం వేసుకోవాలా, టేస్ట్ రావాలి కదా. అన్నీ వేస్తేనే టేస్ట్ వచ్చేది. సరే, ఇప్పుడు మన రైస్ అయితే హాఫ్ బాయిల్ చేసుకున్నాము చూడండి. ఇంకొకటి దాంట్లో ఇప్పుడు దీంట్లో వేస్తున్నాము మిక్సింగ్ కోసము, దమ్ కోసం. ఏ కింద నుంచి
చికెన్ పైన వేయాలి అది.
ఏ క్లీన్ చేసి
ఇందులోకి వేయరా.
అలా ఈ స్మెల్ కోసము కొద్దిగా ఇప్పుడు మూసేస్తే ఒక ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది మన దమ్ బిర్యానీ. దమ్ అవుతా ఉండేది కదా.
దమ్ బిర్యానీ అయితే తయారైపోయింది, చూడొచ్చు.
వావ్, ఎట్లుంది! మీరందరూ ఈ బిర్యానీ తిని నాకు టేస్ట్ చెప్పాలి ఎట్లా ఉంది ఏమో, ఓకేనా? ఇంకోటి ప్లేట్. వాసన చూస్తేనే ఎట్లా అనిపిస్తుంది.
అది ఉంది, సూపర్గా ఉంది.
దమ్ బిర్యానీకి నార్మల్ బిర్యానీకి ఏదైనా తేడా ఉందా?
అండ్ ఇది స్పెషల్ బిర్యానీ, దమ్ బిర్యానీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అండ్ అది కూడా ఇలాంటి ప్లేస్లో చేసుకుని తినడం వేరే లెవెల్ అసలు.
చికెన్ లెగ్ పీస్ కావాలా?
అబ్బా.
మ్మ్.
ఎట్లా రెండు ప్లేట్ల మూడు ప్లేట్ల మసాలా మసాలా అంతా కలుపుకుని తినాలి. నాకైతే ఆకలి బాగా వేస్తూ ఉన్నా, నాకు ఆకలి అయితే బాగా వేస్తూ ఉన్నా. ఇప్పుడు కడుపు నిండుగా తినేస్తాను, హాయిగా పండుకుంటాను. ఈడే కదా పండుకునేది. ఓకే.
అల్లుకున్న ఎంతో బిర్యానీ రోజు ఇప్పుడే.
మసాలా టేస్ట్గా ఉంది.
తింటున్నా. మా కెమెరామెన్ చూడండి గైస్, నేను తింటున్నానని చేయి పట్టి మొత్తం దొబ్బేశాడు కిందకి. నా బిర్యానీ మొత్తం దొబ్బేశాడు.
తినేయే మూడు ప్లేట్లు ఇదేనా తినేది?
కుక్ చేసి తినేకే ట్వెల్వ్ ఫార్టీ సెవెన్ అవుతుంది. పడుకుంటేనే మనం మార్నింగ్ త్వరగా లేవగలము. ఇక్కడ చలి కూడా ఎక్కువ ఉంది, ఎవరికి నిద్ర పడుతుందో పడదో అది కూడా తెలీదు. పదండి పడుకుందాము. పాములు విష పురుగులంతా రావచ్చు ఇక్కడ, జాగ్రత్తగా ఉండాలి. ఓకే గైస్, గుడ్ నైట్, కలుద్దాం మార్నింగ్. బాయ్. ఇప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయింది గైస్, చూడొచ్చు మీరు శబ్దాలు. వర్షం చాలా జోరుగా అయితే స్టార్ట్ అయింది. ఇక అందరూ పడుకుని ఉన్నాం, కానీ కొంచెం భయంగా ఉంది. ఇక్కడ ఈ టెంట్ అయితే పైన మాత్రమే వాటర్ ప్రూఫ్, కింద అయితే వాటర్ ప్రూఫ్ కాదు, నీరు అయితే లోపలికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఏమవుతుందో ఎవరు ఊహించలేదు. సో మనం వర్షంకి రిలేటెడ్ ఏం సేఫ్టీ అయితే లేదు మన దగ్గర. కొండ పైన ఒకటి ఉన్నాం కదా, సో గాలి కొడితే కూడా చాలా భయంకరంగా తగులుకుంటాం ఇక్కడ. చూడండి వర్షం చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది. టైం చూడండి త్రీ అవుతా ఉంది. చూడండి చాలా ఫాస్ట్గా వర్షం స్టార్ట్ అయింది. టెంట్ మొత్తం చూడండి కదులుతా ఉంది. వర్షం నీళ్ళు అయితే లోపల కూడా వచ్చేసాయి. ఇక పరిస్థితి చాలా దారుణంగా మారింది. అర్ధరాత్రి మనం లేచి కూర్చుతున్నప్పుడు లోపల మొత్తం వాటర్ అయితే వచ్చేస్తుంది చూడండి.
వాటర్ వచ్చేసింది ఇక ఇక్కడ నుంచి.
నీళ్ళు వచ్చేసింది నీళ్ళు.
ఇక్కడ లోపల చూడండి నీళ్ళు వచ్చేసాయి. చూడండి ఇక్కడ మొత్తం నీళ్ళు వచ్చేసాయి.
వద్దు నువ్వు
మొత్తం వాటర్ వాటర్ అయిపోయింది గాయ్స్. ఇక్కడ చూడండి వాటర్. నా టెంట్ మొత్తం తడిచిపోయింది చూడండి. టెంట్ లో మొత్తం వాటర్ వచ్చేసింది. టైం అయితే మూడు అవుతుంది గాయ్స్. ఈ టైంలో చాలా పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నాం గైస్. నిద్రలో అయితే ఇలా డిస్టర్బ్ అయింది చూడండి, మొత్తం తడిసిపోయింది ఇక టెంట్. బయట అయితే వెళ్ళక కూడా అవ్వదు ఇక చూడండి. అలికి పైనెక్కి తగిలేస్తుంది, కిందకి రావడం లే. తుఫాన్లో ఇరుక్కున్నాం గైస్. ఓ చాలా భయంకరమైన వర్షంలో మనము ఇరుక్కున్నాము. టెంట్లో చూడండి, టెంట్లో కూడా ఇందులో వర్షం బాగా వచ్చేస్తుంది చూడండి. స్ప్రే
తీసే, అది ముందు ఉన్నది తీసే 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 అది తీస్తేనే అది అటు పోయేది.
ఏ వద్దు,
నా పరిస్థితి దారుణం ఇప్పుడు.
తుఫాన్లో ఇరుక్కున్నాం గైస్. ఇక ఇక్కడ ఎవరు పడుకుంటారు చెప్పండి ఈ నీళ్ళలో?
మీకోసమే ఏం
చాలా విపరీతమైన వర్షం, అందరూ నిద్రలో నుంచి లేచి కూర్చునేశారు గైస్. చూడండి, ఓ బై,
మూసే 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 అది మూసే
చాలా భయంకరమైన తుఫాన్లో ఇరుక్కునేసాము. ఓ అది కాస్త కిందకు వస్తే స్ప్రే తగ్గుతుంది.
పట్టుకూడదు
వెళ్ళిరానా బయటికి?
వద్దు కూడదు కూడదు వదిలే వదిలే.
వర్షం నీళ్ళు నిండిపోయాయి ఇక్కడ చూడండి, చెరువు అయిపోయింది. చిన్న బిర్యానీ మొత్తం అరిగిపోయింది ఇక చూడండి ఇక్కడ చెరువు. క్యాంపుకి వచ్చాము కానీ టెంట్ లో మొత్తం వాటర్ దూరకింది. ఇక్కడ చూపించు ఇక్కడ వాటర్ చూడండి, నదులు పొంగి పొరులుతున్నాయి ఇక్కడ. ఇక కింద
ఒకవైపు బిర్యానీ తిన్నాము, ఒకవైపు వాన పడుతుంది, ఏం చేయాలని అర్థం కాలే.
మొత్తం ఇక వాటర్ వాటర్ గుడ్లు గుమ్మ.
కావట్లేక సర్వే అవ్వడం కష్టంగా ఉంది. మెరుపులతో సహా చాలా భయంకరమైన వర్షము. ఓహో చూడండి, ఇది తగులుసుకుని చాలా పనిచ్చింది. దీనికోసమే టెంట్ మొత్తం అయితే తడిచిపోయింది కదా. చూడండి, దీన్ని సరిచేసాను, ఇంకా లేస్తా ఉంది. చూడండి, ఇది చాలా భయంకరమైన వర్షం. ఓ జరగండి జరగండి.
ఓ వచ్చేసావు బాగా.
మెరుపులు పడినప్పుడు ఎత్తైన ప్రాంతాల్లో ఉండడం చాలా అంటే చాలా ప్రాణాలకి తెగించి చాలా డేంజరస్ అన్నమాట. సో ఏం చేద్దాం
బయలుదేరదాం పద బ్రో.
గైస్, చాలా క్లీన్ గా ఉంది వాటర్. ఇక్కడ ఎన్నో వాటర్ వచ్చేసినాయి ఇక వర్షం నీళ్ళు లోపలికి. బయట భయంకరమైన వర్షం.
వావ్,
ఓకే గైస్, ఇప్పుడు మనము టెంట్ ని ప్యాక్ చేద్దాము. వచ్చింది వర్షం ఇక ఆగేటట్టు లేదు.
ఓ పట్టుకోరా పట్టుకోరా.
ఓహో ఉండండి ఉండండి,
అది తీయకూడదు, అది తీసేస్తే మళ్ళీ అయ్యలేదు.
తీసే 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 వదిలే.
నీళ్లు తీయడం కష్టం అవుతుంది ఇక్కడ. చూడండి నీళ్ళు.
ఓ
ఇక టెంట్ ని తీయండి. త్రీ థర్టీ అవుతా ఉంది టైం. ఒకటి ఫిక్స్ చేయండి గైస్. టెంట్ పరిస్థితి చాలా దారుణంగా మారింది,
బిర్యానీ బిర్యానీ ఎత్తుకుండా
చాలా కష్టంగా మారింది గైస్ ఇలా క్యాంపింగ్ చేయడం. చూడండి చలికి వణికిపోతున్నాడు. చూడండి ఇక్కడ ఇందులో ఫుడ్ కూడా ఉంది, పారేయడం వేస్ట్ చేయడం సో ఎందుకు ఊరికే అని ఇక టెంట్ మొత్తం ఎత్తుకొని మనం బ్యాక్ వెళ్ళిపోతున్నాము.
బిర్యానీ ఎత్తుకున్నాం.
చూడొచ్చు మీరు చుట్టుపక్కల మొత్తం చీకటిగా మారిపోయింది, ఎక్కడ ఎలక్ట్రిసిటీ కూడా లేదు, అంత దారుణంగా అయితే వర్షం పడుతుంది. సో ఇక బయలుదేరదామా?
ఓకే.
ఓకే గైస్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. మా ఛానల్ని తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసుకుని మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ అండి ఇంత కష్టపడుతున్నాము, సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక వెళ్దాం పదండి. అరే పారేద్దాం బిర్యానీ
ఏ వద్దు. అర్ర్ ఏమది?
తీద్దాం ఒకసారి.
ఓ గాయ్స్ బిర్యానీ.
గైస్ బిర్యానీ చూడండి, ఎత్తుకొని పోదామంటే ఇక్కడ చూడండి వచ్చి ఒకసారి బిర్యానీ పరిస్థితి చూడండి గైస్. ఏం చేద్దాం?
అరే
దమ్ బిర్యానీ అయితే ఇక్కడ చేస్తున్నాము. చూడండి చాలా ఫుడ్ వేస్ట్ అయిపోయింది గైస్. ఇక పదండి వెళ్దాము.
ఏ ఇట్లే వెళ్దాం రండా. దగ్గర ఇట్లే. ఏ ఉంది.
కొండపై నుంచి ఎంత స్పీడ్ లో వస్తున్నాయో.